జై శ్రీమన్నారాయణ. ఈరోజు తిరుప్పావైలోని 19వ పాశురము, దాని యొక్క భావము తెలుసుకుందాము. కుత్తు విలెక్కరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తైన పన్యశయనత్తిన్ మేలేరి కొత్తలర్ పూజలల్ నప్పిన్నై కొంగే మేల్ తక్కిన మలర్ మార్పావాయ్ తిరవాయ్ మెత్తడక్నన్నినాయ్ నీయూన్మనాలానై ఎత్తనై పోదుం తుయిలెల ఒట్టాయ్ కాన్ ఎత్తనై ఏலும் పిరివాట్ల గిల్లాయాల్ తత్తువమన్రుత్తగవేలో రెంబావాయ్. దీని యొక్క భావము, గుత్తి దీపపు కాంతులు నలుదెసలా వెలుగులు ప్రసరించుచుండగా ఏనుగు దంతములచే చేయబడిన కోళ్ళు గల మంచం మీద అందము, చలువ, మార్ధవము, పరిమళము, తెలుపులనే 5 గుణములు కలిగిన హంస తూలికా తల్పంపై పవలించియుండు గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరించబడిన శిరోజములు కలిగిన నీలాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలంపై వైచుకొని పవలించియున్న ఓ స్వామి, నోరు తెరచి ఒక్క మాటైనను మాట్లాడకూడదా? లేక కాటుకచే అలంకరింపబడిన విశాలమైన నేత్రములు గల ఓ నీలాదేవి, జగస్వామి అయిన శ్రీకృష్ణుని స్వల్పకాలమైనను పడక విడిచి బయటకు వచ్చుటకు అనుమతింపకున్నావు. క్షణమైనను శ్రీకృష్ణుని విశ్లేషమును సహింపజాలవే. ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకు తగదు. నీవలే మేము కూడా అతనికి అనన్యార్హ శేషభూతులమే కదా. కానీ కరుణించి కొంచెం అవకాశం ఇయ్యవు తల్లి. అట్టి అవకాశము నీవిచ్చితివేని మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము భగవత్కార్యము మంగళప్రదముగా సాంగోపాంగముగా సమాప్తి చెందును. ఇంతే మాత్రము సంశయం లేదు అని ఆండాలమ్మ గారు నీలా శ్రీకృష్ణులను వేడుకుంటున్నారు అని ఈ పాశురం యొక్క భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో 20వ పాశురము దాని యొక్క భావము తెలుసుకుందాము.